సఖీ కార్యక్రమానికి స్వాగతం. నుదుట కాసింత బొట్టు, కాళ్లకి చేతులకి కంకణాలు, దండకడియాలు, గజ్జెలు, ముక్కున బేసరి, మెడ నిండా నగలు, బుట్ట చేతుల జాకెట్టు, చక్కగా కాసిపోసి కట్టుకున్న తొమ్మిది గజాల చీరతో మా అమ్మమ్మ గారి అమ్మమ్మ ఫోటో ఒకటి మా ఇంట్లో ఉండేదండి. అది ఏ ఎనభై ఏళ్ల కిందటిదో. మరో ఫ్యామిలీ ఫోటోలో పంచులు, పరికిణీలు, ఓణీలు వేసుకుని రకరకాల వయసుల్లో ఉన్న ఆడామగా కలిసి ఉన్న గ్రూప్ ఫోటో ఒకటి కూడా మరొకటి ఉండేది. ఆ కాలపు దుస్తులు, వారి నగల్ని ఎంతో ఆసక్తిగా అడిగి తెలుసుకునే వాళ్ళం మా పిల్లలందరం. ఈ కార్యక్రమాన్ని చూశాక మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఇవాళ మన సౌందర్య లహరి కార్యక్రమంలో మనం ఎక్కడున్నాం తెలుసండి? సికింద్రాబాద్ లో ఉన్న ఏపీస్ బ్యూటీ షాపింగ్ లో ఉన్నామండి. ముఖ్యంగా టీనేజర్స్ ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య పింపుల్స్. ఈ పింపుల్స్ ని ఎలా అరికట్టాలి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇవాళ సౌందర్య లహరిలో చూద్దాం. సో లక్ష్మి గారు, ఇవాళ మా సకులందరూ, అందులో టీనేజ్ లో ఉన్న సకులందరూ ముఖ్యంగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే పింపుల్స్ అండి. హెవీగా పింపుల్స్ రావడం అంటే అది ఫుడ్ వల్ల లేకపోతే పొల్యూషన్ వల్ల తెలీదు, అందరికీ ఎక్కువగా ఉన్న ప్రాబ్లం అయితే అది. సో దాన్ని ఎలా అరికట్టాలంటారు?
అవునండి, మనము దాని గురించి తీసుకోబోయే ఇప్పుడు ట్రీట్మెంట్ అనేది యాంటీ పింపుల్ ట్రీట్మెంట్ అనమాట.
ఓకే,
స్పెషల్లీ ఎవరికైతే పింపుల్స్ ఎక్కువ ఉంటాయో, యాక్నీ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నారో, యంగ్స్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం స్పెషల్లీ మనం ఇప్పుడు ట్రీట్మెంట్ చేయబోతున్నాం అనమాట.
అవును.
సో ఎగ్జాంపుల్కి ఇప్పుడు ఒక మోడల్ ఉంది మన దగ్గర.
ఓకే ఓకే,
సో ఈ మోడల్కి చూడండి, పింపుల్స్ ఉన్నాయి, బ్లెమిషెస్ ఉంది, ట్యాన్ ఉంది, ప్లస్ వైట్ హెడ్స్ ప్రాబ్లం ఉన్నాయి, బ్లాక్ హెడ్స్ ప్రాబ్లం ఉన్నాయి, సో స్మాల్ స్మాల్ యాక్నీస్ కూడా ఉన్నాయి.
అవును అవును అవును
సో కాబట్టి ఈ యొక్క స్కిన్కి మనం చేస్తున్నాం ఇప్పుడు ట్రీట్మెంట్ అనమాట.
అవును. ఓకే, ఏంటండి అది ట్రీట్మెంట్ పేరేంటి?
ఓకే, ఈ ట్రీట్మెంట్ వచ్చేసి స్పెషల్లీ మనము acne and pimple treatment చేస్తూ Treatment చేస్తున్నాం.
Acne and pimple treatment. Okay
దీని ద్వారా, ఈ ఫేషియల్ ద్వారా క్లయింట్కి హండ్రెడ్ పర్సెంట్గా పింపుల్స్ కూడా డ్రై అయిపోతుంది, యాక్నీ కూడా ర్యాషెస్ ఉన్నా కూడా డ్రై అయిపోతుంది, ప్లస్ ఓపెన్ పోర్స్ని కూడా క్లోజ్ చేస్తుంది.
ఓకే
దానివల్ల ఎక్కువ సీబం అనేది ఫామ్ కాదనమాట పోర్స్లలో.
oh okay okay start చేద్దాం.
okay, so ఆ ట్రీట్మెంట్ మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనం క్లెన్జింగ్ చేసుకుందాం.
ఓకే,
ఈ క్లెన్జింగ్ వచ్చేసి గ్రీన్ టీ బేస్ క్లెన్జర్ అనమాట.
Green tea base అండి, ఏంటి దానివల్ల యూజ్?
Green tea base. గ్రీన్ టీ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇందులో యాంటీసెప్టిక్ను యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి అన్నమాట. సో దాని ద్వారా ఏమవుతుందంటే ఇది స్కిన్ని డీప్గా క్లీన్ చేసేసి దాని ద్వారా ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కానివ్వదు అనమాట.
అంటే పింపుల్స్ ఇన్ఫెక్షన్ వల్ల స్ప్రెడ్ అవుతూ ఉంటుంది కదా?
జనరల్గా పింపుల్స్ జనరల్గా ఎక్కువ ఉన్నప్పుడు ఒకటి ఒకటి తాకడం వల్ల కూడా స్ప్రెడ్ అవుతుంది.
అవును.
సో కాబట్టి దీనిలో మెయిన్ అడ్వాంటేజ్ ఏజెంట్ ఏంటంటే మనకు యాక్నీని స్ప్రెడ్ కానివ్వదు, పింపుల్స్ని కూడా.
ఓకే ఓకే
ఓకే, సో దీన్ని మనం ఒక టూ మినిట్స్ జెంట్లీ మసాజ్ చేసుకుందాం.
ఓకే, అంటే పింపుల్స్ మీద ఎక్కువ కూడా మసాజ్ చేయకూడదు కదండి?
ఎక్కువ మసాజ్ అవసరం లేదు, లైట్గానే జెంట్లీ.
సో అయిపోయిందండి.
టూ మినిట్స్ మనం మసాజ్ చేసేసుకున్నాం, మనం రిమూవ్ చేసేస్తాం.
ఓకే,
ఓకే,
ఇప్పుడు ఏం చేయాలండి?
ఇప్పుడు వచ్చేసి మనం స్కిన్ని క్లెన్స్ చేసుకున్నాం. ఇప్పుడు మనం డీప్ క్లెన్సర్ తీసుకుంటాం.
ఓకే, ఓహో, క్లెన్జింగ్ తర్వాత డీప్ క్లెన్జింగా?
డీప్ క్లెన్సింగ్ డీప్ క్లెన్సింగ్ చేయాలా, ఎందుకంటే పింపుల్స్ ఉన్న వాళ్ళకి మనం స్క్రబ్ యూజ్ చేయట్లేదు. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా అంజలి, మనం దీన్ని క్లీన్ చేసేస్తాం.
ఓకే, సో ఇది క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటండి ప్రాసెస్? ఎలాగో స్క్రబ్బింగ్ లేదు,
నెక్స్ట్ మనం స్క్రబ్బింగ్ లేదు కాబట్టి నెక్స్ట్ మనం ఆస్ట్రింజెంట్ పెట్టుకుంటాం. సో దాని ద్వారా ఏమవుతుందంటే ఏదైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా ప్లస్ ఓపెన్ పోర్స్ ఉన్నా కూడా క్లోజ్ చేస్తుంది.
క్లోజ్
అండ్ ఆస్ట్రింజెంట్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఎక్సెస్ ఆయిల్ అనేది ప్రొడ్యూస్ కాదనమాట.
అంటే పింపుల్స్ ఆయిల్ వల్ల ఎక్కువ వస్తుంది.
ఆ ఎక్సెస్ ఆయిల్ వల్లనే మనకు పింపుల్స్ అనేది ఫామ్ అవుతాయి. సో కాబట్టి మనం ఆస్ట్రింజెంట్ ఒకవేళ డైలీ యూసేజ్ కూడా చేసామనుకోండి, దాని ద్వారా మనకు యాక్ని పింపుల్ అనేది ఫామ్ కాదు, ఎందుకంటే అది ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది.
ఓకే
జనరల్గా ఓపెన్ పోర్స్ ఉన్న వాళ్ళకైతే ఎక్సెస్ సీబం అనేది ఫామ్ అవుతుంది.
ఓకే ఓకే
సో ఆస్ట్రింజెంట్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు ఎక్సెస్ ఆయిల్ రాకుండా లాక్ చేసేస్తుంది. సో దాని ద్వారా మనకు పింపుల్ ప్రాబ్లం అనేది రాదు.
ఓకే అంటే ఇప్పుడు ఫేషియల్ అప్పుడే కాకుండా ఈ ఆస్ట్రింగ్ అనేది మామూలుగా కూడా మనం
ఎవ్రీడే యూస్ చేసుకోవచ్చు after cleansing, after cleansing daily cleansing, after cleansing compulsory,
okay డెఫినెట్గా క్లెన్జింగ్ తర్వాత యూస్ చేయాలా? okay, డైరెక్ట్గా మనం యూస్ చేయొద్దు కదా?
అవసరం లేదండి. ఓన్లీ కంపల్సరీ క్లెన్జింగ్ చేసిన తర్వాతనే మనము
ఓకే,
క్లోజ్ చేయాలి దీంతో, ఎందుకంటే క్లెన్జింగ్ చేసిన తర్వాత స్కిన్లో పోర్స్ అనేది ఓపెన్ అవుతాయి.
ఓపెన్ అయిపోతాయి.
సో దీని ద్వారా ఏంటంటే క్లోజ్ కూడా అవుతుంది, ప్లస్ ఎక్సెస్ ఆయిల్ అనేది కూడా కంట్రోల్ అవుతుంది. సో ఆయిలీ స్కిన్కి అయితే కంపల్సరీ ఆస్ట్రింజెంట్ is recommended అనమాట.
Okay okay okay
okay, so ఇది ఫ్రెషనర్గా కూడా పెడుతుంది స్కిన్ని.
ఓకే. సో లక్ష్మి గారు ఇప్పుడు ఏం చేయాలండి?
ఇప్పుడు టోనింగ్ అయిపోయింది టోటల్ స్కిన్ని.
ఓకే
ఇప్పుడు మనము మసాజ్ చేసుకుంటాం. ఇది కూడా light apple base massage cream అనమాట.
ఓకే ఓకే,
ఇది ఎక్కువ హెవీగా కూడా ఉండదు.
ఈ ఎంతసేపు మసాజ్ చేయాలండి?
ఇది ఒక ten minutes maximum అంటే ఫిఫ్టీన్ మినిట్స్ అంతే.
సో లక్ష్మి గారు ఫిఫ్టీన్ మినిట్స్ మసాజ్ అయిపోయింది కదండి, ఇప్పుడు ఏం చేయాలి?
అవునండి. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసేస్తాం.
ఓకే, సో క్లీనింగ్ అయిపోయిన తర్వాత
క్లీనింగ్ అయిపోయిన తర్వాత మనము ఫైనల్లీ మాస్క్ పెడతాము.
Okay okay
okay, finally mask పెడదాం. యాంటీసెప్టిక్ మాస్క్ అనమాట యాక్ని పింపుల్ వాళ్ళకి. ఇది కూడా అగైన్ గోస్ టైప్ మాస్క్ అనమాట, ఎసెన్స్ బేస్డ్ మాస్క్.
ఓకే
అందులో మనకు మళ్ళా క్రీము ఫామ్ పేస్ట్ బేస్లో లేదు. సో ఎసెన్స్ బేస్డ్ ఏం చేస్తుంది అంటే స్కిన్ని హీలింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి దాంట్లో కాన్సన్ట్రేట్ అనమాట. సో అదేం చేస్తుంది అంటే పింపుల్స్, యాక్నీ ఉన్నదాన్ని కూడా టోటల్గా డ్రై అప్ చేసేస్తుంది ఎసెన్స్.
ఓకే ఓకే. సో ఈ మాస్క్ ఎంతసేపు ఉంచాలండి?
ఈ మాస్క్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచేసేయాలి.
ఓకే. అంటే ఈ పింపుల్స్ ట్రీట్మెంట్లో లక్ష్మి గారు వేరే ఫేస్ ప్యాక్ ఏది వేసుకోకూడదా?
ఇది వేరే కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే ఇది ఎసెన్స్డ్ బేస్డ్ కాబట్టి, కాన్సన్ట్రేటెడ్ మాస్క్ కాబట్టి మనం ఇది ట్రీట్మెంట్ ఇస్తున్నాము క్లయింట్కి.
ఓకే.
సో కాబట్టి ఈ గాస్ టైప్ ఆఫ్ మాస్కే మనం యూజ్ చేయాలండి.
ఇది ఓకే
దీని మీద మనం కావాలంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనము galvanic machine or ultrasound machine కూడా యూజ్ చేసుకోవచ్చు.
యూస్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మిషన్ లేకపోయినా సరే ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే చాలు.
ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ చాలండి.
ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి.
అవునండి, తీసేస్తాం మనము.
ఓకే ఓకే
సో ఇది చూడండి, స్కిన్ ఇది ఎసెన్స్డ్ బేస్ కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్ లైట్గా మసాజ్ చేసేసాం అనుకోండి, స్కిన్లో అబ్జర్వ్ అయిపోతుంది.
ఓకే ఓకే.
చూసారు కదా, ఆఫ్టర్ క్లీన్ చేసిన తర్వాత మాస్క్ తీసేసిన తర్వాత డిఫరెన్సెస్ చూడండి.
అవును అవును, ఇంతకుముందు ఇవి కొంచెం డార్క్.
స్కిన్లో టోటల్ చేంజ్ ఉంటుంది. స్కిన్లో గ్లో ఉంది, ప్లస్ ట్యాన్ కూడా రిమూవ్ అయింది, ప్లస్ ఈమె పింపుల్ స్టేజ్ కూడా చూడండి డ్రై అప్ అయిపోయినాయి ఇందులో, అండ్ బ్లెమిషెస్ ఉండింది, స్పాట్స్ కూడా లైట్ చేసింది అనమాట.
అవును అవును. మామూలుగా మనం ఫేషియల్ చేసినప్పుడు టూ డేస్కి మనకి గ్లో తెలుస్తుంది, బట్ ఈ ఫేషియల్లో వెంటనే మనకి రిజల్ట్ తెలుస్తుందండి.
అవునండి, తెలుస్తుందండి. ఎందుకంటే బేసికల్లీ ఈ ఫేషియల్ మనం చేసింది ఎసెన్స్డ్ బేస్డ్ ఫేషియల్ కాబట్టి స్కిన్కి చాలా డిఫరెన్సెస్ ఉంటుంది.
Okay
కాన్సన్ట్రేటెడ్ కాబట్టి ఇన్స్టెంట్ రిజల్ట్ మనకి తెలుస్తుంది అనమాట. అవి అన్ని ఫేషియల్స్లలో ఉండవండి.
okay
సో అది ఈ యొక్క ఫేషియల్ది స్పెషాలిటీ అనమాట.
okay okay. Thank you Lakshmi గారు. మా సఖులందరికీ పింపుల్స్ని ఎలా అరికట్టుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ స్టేజ్లో ఉన్నప్పుడు ఎలా వాటిని అరికట్టాలని చాలా చక్కగా వివరించి చెప్పారు. Once again thank you very much అండి.
Welcome Anjali.
చూసారుగా సఖులు, ఇది ఇవాల్టి సౌందర్య లహరి. మరో కలర్ఫుల్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుంటాను. Until then, this is Anjali signing off. Bye bye.